ఈ వరలక్ష్మీ వ్రతానికి లక్ష్మీనారాయణులతో పాటు అష్టలక్ష్ములు మన ఇంటికి వచ్చేసి పూజలు అందుకోవడం విశేషం. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు, సోమునితో బొట్టువట సొంపుగలలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కుడుతనాంచారి, చూడరమ్మ సతులార శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడితనాంచారి శోభాని శోభాని.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Vasudeva Kutumbam. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని, సర్వదా ఆరోగ్యంగా ఉండాలని మనసారా ఆ నారాయణమూర్తిని ప్రార్థిస్తున్నాను. ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వరలక్ష్మీ వ్రత శుభాకాంక్షలు. మీరందరూ హ్యాపీగా ఉండాలని, ఆ శ్రీవరమహాలక్ష్మి అమ్మ ఆశీర్వాదం మనందరిపై ఉండాలని, ఆ తల్లి అనుగ్రహంతో అందరూ సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థిస్తున్నాను.
ఇవాళటి వీడియోలో మన ఇంటి వరమహాలక్ష్మి పూజ ఎలా జరిగింది, ఎలా చేసుకున్నాను అనేది షేర్ చేయబోతున్నాను. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. తెలుగువారికి పండగలైనా వ్రతాలు అయినా ముందుగా గుర్తొచ్చేది గుమ్మం ముందు చక్కటి ముగ్గు లక్ష్మీ కళతో ఉంటుంది. అలాగే గుమ్మానికి పచ్చటి మామిడి తోరణాలతో అందమైన పూలతో అలంకరించి లక్ష్మీ కళతో ఉట్టిపడుతూ ఉంటుంది. గడపను పూజించి ఆ తరువాతనే ఇంట్లో దీపారాధన చేసుకునేది మన తెలుగువారి సాంప్రదాయము. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించటానికి అమ్మవారిని చక్కగా పీఠాన్ని ఏర్పాటు చేసుకుని అమ్మవారిని ముందు రోజే ప్రతిష్ఠించి ఉంచుకున్నాను. దీనికి సంబంధించిన వీడియో కూడా మీకు ముందుగానే షేర్ చేశానన్నమాట. పూజా పీఠాన్ని కలశ స్థాపనకి ముందు ఇలా ఒక కంకణాన్ని మన చేతికి కట్టుకుని పూజా ప్రాసెస్ అనేది చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతానికి దంపతులు ఇద్దరూ కూర్చొని వ్రతాన్ని ఆచరించవచ్చు. అప్పుడు ఇద్దరూ కంకణ ధారణ చేయాలి. కలశాన్ని ఏర్పాటు చేసుకోవడం కోసం ఇక్కడ బియ్యముతో కానీ ధాన్యముతో కానీ స్వస్తిక్ వేసుకుంటే మంచిది. కలశ స్థాపన చేసే పీఠముపై చక్కగా ముగ్గు వేసుకుని ఒక వస్త్రాన్ని పరిచి ఇలా ప్రతిష్ఠ చేసుకోవాలి. స్వస్తిక్కు ఇటు అటు రెండు గీతలు కూడా గీసి పసుపు కుంకుమతో అలంకరించుకుని కలశ స్థాపన చేయాలి. ఈ వరలక్ష్మీ వ్రతానికి మన ఇంటికి లక్ష్మీనారాయణులుగా వచ్చి పూజలు అందుకున్నారు. ముందుగా స్వామివారి కలశాన్ని ప్రతిష్ఠించుకుంటున్నాను. శుద్ధ జలాన్ని నింపుకొని పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, జవ్వాదు, యాలకులు, పచ్చకర్పూరము, లవంగాలు, రాగి కాయిన్ కానీ బంగారు కాయిన్ కానీ వేసుకోవాలి. పన్నీరు, గోమూత్రాన్ని, గంగాజలాన్ని కూడా ఏర్పాటు చేసుకోవాలి. తులసీదళము, రెండు రకాల పుష్పాలు, అలాగే పంచ పల్లవాదులు ఈ కలశంలో ఏర్పాటు చేసుకోవాలి. కలశం మీద పీచు ఉన్న కొబ్బరికాయను ఏర్పాటు చేసుకుంటే మంచిది. ఇలా కొబ్బరి బోండాన్ని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. కొబ్బరి బోండానికి స్వామివారి నామాలను ఏర్పాటు చేసుకుంటున్నాను. ముందుగా కొంచెం పసుపును తీసుకుని ఆ పసుపు ముద్దను కొబ్బరి బోండానికి రౌండ్గా ఉంచాలి. తరువాత మనము ఒక పేపరు సహాయంతో స్వామివారి నామాలను ఇలా కట్ చేసి కుంకుమను అద్దితే స్వామివారి నామాలు రెడీ అయిపోతాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. స్వామివారి నామాలు చక్కగా కనిపిస్తాయి. అదేవిధంగా అమ్మవారిది కూడా నామాలు ఏర్పాటు చేసుకోవాలి. రెండు కొబ్బరి బొండాలకు ఈ విధంగా అలంకరణ చేసుకుంటే స్వామి అమ్మవార్లు చూడటానికి చూడముచ్చటగా ఉంటారు. కలశ స్థాపన చేసి కొబ్బరి బొండాన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత మనము ఇలా అలంకరణ చేయలేము గనక ముందుగానే కొబ్బరి బొండాలకి ఇలా అలంకరణ చేసి స్వామి అమ్మవార్లను ప్రతిష్ఠ చేసుకుంటే చాలా చాలా మంచిదన్నమాట. చూడండి, అలంకరణ చేసి సిద్ధం చేసుకున్నాను. పూజకు కావలసిన అన్ని ఇలా సిద్ధం చేసుకుంటున్నాను. నేను కూడా రెడీ అయ్యి అమ్మవారికి చీరను, పసుపు, కుంకుమ, గాజుల్ని ఒకే చోట పెట్టి పూజ చేసుకోవచ్చు. స్వామివారికి తులసిమాలను, అమ్మవారికి మల్లెపూల మాలను సమర్పించి అమ్మవారికి కుంకుమను, గంధాన్ని దిద్ది ఈ విధంగా పీఠాన్ని ఏర్పాటు చేసుకున్నాను. అష్టలక్ష్ములను ఏర్పాటు చేసుకుంటున్నాను. తొమ్మిది పోగుల దారాన్ని తీసుకుని అమ్మవారి రూపును ఇలా సిద్ధం చేసుకుని ఒక తమలపాకులో ఏర్పాటు చేసుకుంటున్నాను. పీఠముపై అష్టలక్ష్ములను ఏర్పాటు చేసుకుని గంధము కుంకుమతో అలంకరణ చేసుకొని పుష్పాలతో అలంకరించుకుంటున్నాను. పసుపుతో గణపతిని చేసి ముందుగా దీపాన్ని వెలిగించుకొని లక్ష్మీనారాయణను స్వాగతం పలికాను. చక్కగా సుగంధభరితమైన సువాసనాభరితమైన అగరబత్తులను వెలిగించుకొని స్వామి అమ్మవార్లకు ధూపాన్ని చూపించి రెండు అక్షింతలు చేత పట్టుకొని స్వామి అమ్మవార్ల కలశాల మీద వేసి స్వామి అమ్మవార్లకు ఆహ్వానం పలకాలి. తొమ్మిది పోగుల తోరాన్ని సిద్ధం చేసుకోవడం కోసం తెలుపు రంగు దారాన్ని తీసుకొని తొమ్మిది సంఖ్యలో దారాన్ని ఇలా మడతపెట్టి పసుపు రాసి సిద్ధంగా ఉంచుకోవాలి. మూడు తోరాలు తయారు చేసుకోవాలి. ఒకటి అమ్మవారికి, ఒకటి మనకు, మన ఇంటికి వచ్చే ముత్తైదకు ఎవరికైనా ఒకరికి ఇవ్వవచ్చు. ఈ తోరముకి ఒక్కొక్క ముడి వేసుకుంటూ ఒక్కొక్క పుష్పాన్ని ఇలా ముడులు వేస్తూ రావాలి. తొమ్మిది ముడులు రావాలి, తొమ్మిది పుష్పాలు రావాలి. ప్రతి ఒక్క పుష్పానికి ప్రతి ఒక్క ముడి దగ్గర పసుపుతో కానీ గంధముతో కానీ కుంకుమతో కానీ బొట్లు పెట్టి సిద్ధం చేసుకోవాలి. ఈ విధంగానే మూడు తోరాలు సిద్ధం చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతంలో చాలా ప్రాధాన్యత ఇస్తుంది ఈ తోరబంధము పూజ అనేది. తోరాన్ని తప్పనిసరిగా మూడు కానీ ఐదు కానీ తొమ్మిది కానీ మీ శక్తి కొలదిలో తోరాలను తయారు చేసుకొని ముత్తైదులకు ఇవ్వవచ్చు, కట్టవచ్చు. ఈ వరలక్ష్మి వ్రతానికి మన ఇంటికి తెల్లటి అలాగే పింక్ కలర్ తామర పుష్పాలు తీసుకుని వచ్చాను. స్వామి అమ్మవార్లకి ఒక్క పుష్పం సమర్పిస్తే చాలు, ఎంత ముగ్ధ మనోహరంగా కనిపిస్తున్నారో చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదండి. చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. ఈ పూజకు ఇలా అరుదుగా దొరుకుతూ ఉంటాయి. స్వామి అమ్మవార్లను పీఠంలో ఏర్పాటు చేసుకుని ముందుగా మహాగణపతిని ఆరాధన చేయాలి. వరలక్ష్మి వ్రతానికి ఎటువంటి ఆటంకము రాకుండా మహాగణపతిని పంచోపచారతో పూజ చేసుకుని మహాగణపతికి ధూపదీప నైవేద్య నీరాజనాలు సమర్పించి నమస్కారం తెలియజేసుకున్నాను. గణపతి పూజ అనంతరం స్వామి అమ్మవార్లకు పూజ నిర్వహించాలి. షోడశ ఉపచారాలతో పూజ అనేది చేసుకోవాలి. అనంతరం స్వామి అమ్మవార్ల అష్టోత్తర నామాలతో పుష్పార్చన కానీ కుంకుమార్చన కానీ చేసుకుంటే మంచిది. ఈ వరలక్ష్మి వ్రతానికి లక్ష్మీనారాయణులను ఎంత శ్రద్ధతో పూజిస్తే అంతే శ్రద్ధతో మనకు తప్పనిసరిగా స్వామి అమ్మవార్ల కరుణా కటాక్షాలు కలుగుతాయి. మనకు అందుబాటులో ఉన్న తులసి దళాలతో కానీ బిల్వ పత్రాలతో కానీ పుష్పాలతో కానీ ఇవాళ విశేషమైన అర్చన చేస్తే మంచిది. ఈ విధంగా స్వామి అమ్మవార్లకు అర్చన పూర్తి చేసుకున్నాను. ఇక అమ్మవారికి పసుపు, కుంకుమ, చీర, రవిక, తాంబూలాన్ని సమర్పిస్తున్నాను. అమ్మవారికి మన శక్తి కొలది ఇవాళ రోజున తప్పనిసరిగా తాంబూలాన్ని సమర్పించాలి. ప్రసాదాలు నివేదన చేయాలి. మనము తొమ్మిది రకాలు కానీ పదకొండు రకాలు కానీ మనం పిండి వంటలు చేసుకుంటూ ఉంటాం కదా, ఆ పిండి వంటల్ని ఇలా విస్తర వేసి విస్తరాకులో అమ్మవారికి చక్కగా వడ్డించి స్వామి అమ్మవారికి సమర్పించాలి. విశేషమైన పూజ పర్వదినాల్లోనే మనము ఎక్కువ రకాలు పిండి వంటలు చేస్తూ ఉంటాము. ఇలా వరలక్ష్మి వ్రతంలో మన శక్తి కొలది ఒక్క ప్రసాదాన్నైనా చేసి నివేదన చేయవచ్చు. ఓపిక ఉండి తొమ్మిది రకాలు పదకొండు రకాలు కూడా చేసి అమ్మవారికి స్వామివారికి నివేదన చేయవచ్చు. స్వామి అమ్మవారికి భక్ష భోజనాలు నివేదన చేసి తోరగ్రంథి పూజ అనేది చేసుకోవాలి. తోరగ్రంథి పూజ పూర్తి చేసుకున్న తర్వాత తోరాన్ని మనం కట్టుకోవాలి. ఇక్కడ మా వారి చేత తోరాన్ని కట్టించుకుంటున్నాను. తోరము కట్టుకొని అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్న తర్వాత అమ్మవారి వ్రత కథను చదువుకొని అక్షింతలు తల మీద చల్లుకోవాలి. ఈ విధంగా వరలక్ష్మి వ్రతాన్ని మనము పూర్తి చేసుకోవాలి. అమ్మవారి వ్రతకథను పూర్తి చేసుకొని మంత్రపుష్పాన్ని చదివి అమ్మవారిని మనస్ఫూర్తిగా మన మనోభీష్టాలను కోరి స్వామి అమ్మవార్లను మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకొని శిరస్సు వంచి ప్రణామాలు తెలియజేసుకోవాలి. అందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోవాలి. కర్పూర నీరాజనాన్ని ఇవ్వాలి. ఈ విధంగా వరలక్ష్మి వ్రతాన్ని పూర్తి చేసుకోవాలి. ఇది నేను ప్రతి సంవత్సరం చక్కగా వరలక్ష్మి వ్రతాన్ని ఇదే విధంగా ఆచరిస్తూ ఉంటాను. ఈ వీడియో రూపంలో మీ అందరికీ తెలియజేశానన్నమాట. ఇలా స్వామి అమ్మవార్లకు కర్పూర నీరాజనాన్ని సమర్పించి ఇద్దరం దంపతులు స్వామి అమ్మవార్లకు నమస్కారం తెలియజేసుకొని ముందుగా మా వారికి నేను పాదాభివందనాలు చేస్తాను. అమ్మవారి పూజ అయిన వెంటనే ఆయనకు అక్షింతలు వేయించుకొని నమస్కారం తెలియజేసుకున్న తర్వాత ముత్తైదులను ఇంటికి పిలిచి వారికి తాంబూలాలు ఇస్తూ ఉంటాను. ఈ వరలక్ష్మి వ్రతానికి మన ఇంటికి విచ్చేసిన అష్టలక్ష్ములు కొందరిని షూట్ చేశాను, కొందరిని వీడియోలో షూట్ చేయలేకపోయాను. ఎందుకంటే వారి వారికి రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కదండి. మన ఇంటికి వచ్చిన ప్రతి ముత్తైదువు శ్రీ మహాలక్ష్మిగా భావించి అమ్మవారికి పసుపు కుంకుమ గంధంతో అలంకరించి కాళ్లకు పసుపు పారాని రాసి తర్వాత మన శక్తి కొలది తాంబూలాన్ని సమర్పించాలి. కుదిరితే భోజనాన్ని కూడా పెట్టి చక్కగా సాగనంపాలి. శ్రీ పార్వతీదేవి దీవించు నిన్ను, నిత్య కళ్యాణిగా నిండు నూరెళ్ళు, ఇస్తినమ్మా వాయనం పుచ్చుకుంటిని వాయనం, పుట్టినింటికి వాసిగా మెట్టినింటికి రాసిగా, నీవు మెట్టిన పంచనదమై మాకు దక్షిణ కాశీగా, శ్రీ పార్వతీదేవి దీవించు నిన్ను, నిత్య కళ్యాణిగా నిండు నూరెళ్ళు, అన్నపూర్ణవు నీవుగా నాయన్న వారికి తోడుగా, తులసివై మా వాడలో వెలసిన పుణ్యవతివమ్మ, శ్రీ పార్వతీదేవి దీవించు నిన్ను, నిత్య కళ్యాణిగా నిండు నూరెళ్ళు. అష్టలక్ష్ములతో లక్ష్మీనారాయణులు వేంచేసి ఈ వరలక్ష్మి వ్రతాన్ని పూజను దిగ్విజయంగా అంగరంగ వైభోగంగా కొనసాగినందుకు కోటి కోటి ధన్యవాదాలు స్వామి అమ్మవార్లకు తెలియజేసుకుంటున్నాను. ఇదండి ఇవాళటి వీడియోలో వరలక్ష్మి వ్రతాన్ని నేను ఎలా జరుపుకున్నాను, అష్టలక్ష్ములు మా ఇంటికి వచ్చి ఎలా పూజలు అందుకున్నారు, లక్ష్మీనారాయణులు వీంచేసి మనల్ని ఎలా ఆశీర్వదించారు అనేది మీకు ఈ వీడియో రూపంగా షేర్ చేశాను. ఈ వీడియో ఐదు రోజుల ముందే పోస్ట్ చేయాల్సిందండి.
పూజ పూర్తి చేసుకొని మరుసటి రోజే హైదరాబాద్ ప్రయాణం అయిందనమాట నాది. మా ఇంట్లో మ్యారేజ్ ఉంటే అందుకు వెళ్ళాల్సి వచ్చింది, అందుకే ఇంత లేట్ అయిందనమాట. లేకుంటే చాలా ముందుగానే మన ఫ్యామిలీ మెంబర్స్కి నేను చేసుకున్న వరలక్ష్మి వ్రతాన్ని కాస్త ఆలస్యంగా పోస్ట్ చేయాల్సి వచ్చింది. ఎలా ఉంది వీడియో? నచ్చిందా? వీడియో నచ్చితే వీడియోని లైక్, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకుంటే నేను ఎప్పుడు ముందుగా వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది అందుతుంది. అలాగే కొత్తగా ఎవరన్నా ఈ వీడియో చూస్తూ ఉంటే ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మంచి మంచి వీడియోస్ చూడటానికి మీకు హెల్ప్ అవుతుంది. I hope మీరందరూ కూడా వరలక్ష్మి వ్రతాన్ని చక్కగా శ్రీమూర్తులందరూ ఆచరించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందారు అని అనుకుంటున్నాను. మీరు చేసుకున్న వరలక్ష్మి వ్రతం పిక్స్ అనేది నాకు ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయండి. శ్రీనివాసుని హృదయ దేవేరి అయిన శ్రీ మహాలక్ష్మి ఆ తల్లి బంగారు చూపులు మనందరిపై ఉండాలని, మనమందరము సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో ఉండాలని మరొక్కసారి లక్ష్మీనారాయణను మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ మీ అందరితో సెలవు తీసుకుంటున్నాను. మరో చక్కటి మనందరికీ ఉపయోగపడే వీడియోతో నేను మీ ముందుంటానండి. నేను మీ సులోచన. అంతవరకు సెలవు, నమస్కారం. శ్రీమాత్రే నమః. బంగారు తల్లి చల్లని చూపులు అందరిపై ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మేముండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి.
अच्युतं केशवं कृष्णदामोदरम् अच्युतं केशवं कृष्णदामोदरं रामनारायणं जानकीवल्लभं रामनारायणं जानकीवल्लभम्।